And entrepreneurial, entrepreneurship and skilling. Sir.
ఎక్కువ డీటెయిల్ కాకుండా ఈ పది ప్రిన్సిపల్స్కి పది మంది ఆఫీసర్స్ని టాస్క్ ఫోర్స్ పెట్టాం, టాస్క్ ఫోర్స్ కన్వీనర్స్ కింద. ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్స్ అన్నీ ఇప్పుడు జీరో పావర్టీ కింద పీయూష్ గారు చూస్తారు. Population management, human resource development కింద సౌరభ్ గారు చూస్తారు. Skilling and employment Kona Sasidhar, water security Sai Prasad గారు, ఫార్మర్ అగ్రిటెక్ రాజశేఖర్ గారు, global best logistics Krishnababu, cost optimization energy and fuel Vijayanand గారు, product perfection Yuvaraj, Swachh Andhra Pradesh Suresh Kumar, deep tech and all all walks of life Bhaskar. ఇప్పుడు ఈ పది మంది కూడా మీరు మీటింగ్లు పెట్టారు. ఫస్ట్ మీటింగ్ అయింది. మీటింగ్ అయిన తర్వాత మీరు నాకు సెవెన్ పాయింట్స్ ఇందులో పెట్టారు. Each one seven drill down చేసి కేపీఐస్ కింద పెట్టారు. అయితే ఇవన్నీ కూడా what is relevant, what is అనేది పర్ఫెక్షన్ వచ్చిందా లేదా, కన్సర్న్ డిపార్ట్మెంట్స్ మీటింగ్ పెట్టారా? That is very important. మీరు ఒక్కరు చేసేది కాదు ఇది. అందరినీ కూర్చొని పెట్టి వాళ్ళు కూడా మాట్లాడి కన్సెన్సస్ తీసుకొచ్చి బెంచ్ మార్కింగ్ తయారు చేసి, ఇప్పుడు కొన్ని డిపార్ట్మెంట్కి నేను ఒక పవర్కి ఎనర్జీకి ఒక టార్గెట్ ఇచ్చాం, అది రఫ్గా ఇచ్చాం. ఎట్లా చేయగలుగుతారు వాళ్ళు ఆలోచించుకుని మళ్ళీ రావాలి ఫర్దర్గా. అదే మరి వాటర్ది ప్లస్ త్రీ మైనస్ ఎయిట్ అది ఒక ప్రోగ్రామ్ ఇచ్చాం, వారు రావాలి. అదే మరి ఆల్ డిపార్ట్ దానికి యాక్షన్ ప్లాన్ కూడా కావాలి, కన్జర్వేషన్ వర్క్స్ అన్నిటిపైన. ఊరికి ఆటోమేటిక్గా అయిపోవు ఇవన్నీ. ఇంటర్వెన్షన్స్ ఉన్నాయి, ఇన్వెస్ట్మెంట్ ఉంది, యాక్షన్ ప్లాన్ ఉంది, ఎస్ఓపి ఉంది. That is where I'm asking all of you, are you prepared or not yet? At least if you won't prepare, go for next collectors కాన్ఫరెన్స్కి you must have a clarity. మీరు చేయాలి, డ్రిల్ డౌన్ చేయాలి డిస్ట్రిక్ట్ లెవెల్లో, అది లాస్ట్ మైల్కి వెళ్ళాలి. యాక్షన్ ప్లాన్స్ ఎంత మనం థియరీ మాట్లాడినా మీరు అవన్నీ నెక్స్ట్ లెవెల్లో మీరు డ్రిల్ డౌన్ చేస్తే తప్ప సాధ్యం కాదు. అది ఏమైనా ఉంటే ఎక్స్ప్లెయిన్ చేయండి. Otherwise anybody has done some homework you can tell all ten. ఇప్పుడు చేయకపోతే మీరు చేసి చెప్పండి.
Sir, two two minutes all ten officers sir. అంటే basically sir one Jio last time అనుకునేది సార్, ప్లానింగ్ నుంచి మనం ఈ మిషన్ స్టేట్మెంట్ని ఒక ఈ కంపైల్ చేసి మినిట్స్ చేసి will have to have a approach and will give an audit.
అంటే వాళ్ళు ఇంకా చేయలేదు కాబట్టి టైం కూడా షార్ట్ ఉంది, మీరు ఉపన్యాసాలు ఇవ్వడానికి లేదు, ఓన్లీ పాయింట్స్ చెప్పడం. ఒక పని చేయండి, ఈ సబ్జెక్ట్ని సెన్సిటైజ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. నెక్స్ట్ వన్ మంత్ లోపల ఫిబ్రవరిలో కలెక్టర్స్ కాన్ఫరెన్స్ అప్పటికి మీకు క్లారిటీ రావాలి. ఆ రోజు నాకు క్లియర్ కట్ యాక్షన్ ప్లాన్ ఉండాలి ఎస్ఓపితో సమానంగా. Okay, then third one
Sir, revenue earning department sir, బ్రీఫ్గా బ్రీఫ్ ఫైవ్ మినిట్స్.
Revenue department sir, every month తమరు మానిటరింగ్ చేస్తున్నారు sir. So we are we have developed as a format for reporting and real time every month first నాటికి కూడా ఇది అప్డేట్ అవుతుంది sir. The target we have to begin with, sir, we had taken twenty nine percent increase over the last year, sir. Last year మనకు టోటల్ కలెక్షన్ ఏదైతే one one lakh four thousand crore వచ్చింది సార్, దానికి అంటే వన్ ల్యాక్ వన్ థౌసండ్ నుంచి వన్ ల్యాక్ ఫోర్ థౌసండ్కి వచ్చింది. This year we had adopted in the budget one lakh thirty four thousand crore, sir, which is ten twenty nine percent increase, sir. అయితే అది ఇప్పటి వరకు దాని కింద డిసెంబర్ వరకు టార్గెట్ చూసినట్లయితే the performance is low, sir. Against the target of one thirty four, only seventy four thousand crore we have been able to collect, sir, which is about four percent of the <coughs> the uh, you know uh, increase from the last year, sir. Uh, this year, of course, December it is ten percent, sir. So some increase and some trends are there, sir. But because of various factors, sir, uh, both the G S T side, uh, rate rationalization, while the target uh, thirty percent will not be improving, but still we have been able to be five percent above, sir. అంటే లాస్ట్ ఇయర్ కంటే స్లిప్ అవ్వకుండా రేట్ రెగ్యులేషన్ ఇంపాక్ట్ని మనం we have been able to meet out by having a net positive, sir. But it is the మనం ఏదైతే బడ్జెట్లో టార్గెట్ చేసామో దానికి తగ్గట్టు రావట్లేదు సార్. <coughs> సో ఈ ఈ సెక్టర్ వారీగా that analysis is there, sir. Now, sir, what we have also done is that some growth analytics, sir, మీ డాష్ బోర్డ్లో కూడా రియల్ టైం వచ్చే విధంగా మనం ఇది పెడుతున్నాము sir. That revenue deficit, fiscal deficit, how we are performing as on date, sir. Similarly, states own revenue, sir, the target is one lakh twenty five thousand. So దానికి ఇప్పటి వరకు fifty sixty seven thousand crore we have been able to achieve, which is as compared to previous year this time, sir, fifty-seven thousand crore. There's an increase of fifty-four, I mean, there's a, we have covered fifty-four percent, sir. But increase month on month ten percent ఉన్నప్పటికీ కూడా yearly increase is about four percent against the targeted of the increase of thirty percent, or twenty-nine percent, sir. So this is overall picture, sir. Then each uh, department wise, sir, G S T లో, uh, this year, sir, uh, December month we have increased about five percent. Uh, December month is the first month after the full impact of the G S T rationalization, sir. So one good news here is that uh, we, we were fearing negative. అది కాలేదు sir, అంటే the e-way bills and C C S T tells us, sir, that uh, there is some positive trend. But the, the growth that we had targeted in this year in the budget, sir, that will be able to slip, will be not will be missing by uh, a certain margin, sir. So if requested, I'll request uh, uh, Babu and the concerned uh, officers to explain. Uh, uh, Babu, are you C C S T, are you there? Sir, uh, Ahmed Babu was on leave, sir, but I had asked him to join online, sir. So I'm uh, online join here.
No, only ఇక్కడ మీకు జనరల్గా గుర్తుపెట్టుకోవాల్సింది, Various departments, various uh, ways it um, reacted. Commercial taxes as on today three percent, excise department minus two percent, stamps and registration twenty six percent plus, tax on vehicles six percent, mines and geology thirty one, forest fifty two, very nominal money but fifty two, other tax revenue minus twenty eight, other non tax revenue plus three, overall plus four. December, as you rightly mention, not only ఈ డిపార్ట్మెంట్లో రావడం కాదు, జిఎస్టీ కూడా ఓన్లీ ఫోర్ పర్సెంట్ రెస్పాండ్ అయింది. అదే సమయంలో excise department twenty five percent respond అయింది. స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ ఈ మంత్లో పెద్దగా రాలేదు. ఓవరాల్ క్యుములేటివ్గా ఉంది, ఆ మంత్లో తగ్గింది. Then tax and vehicles twenty percent అయింది, mines and geology sixteen percent, forest ఆ మంత్లోనే ఆదాయం వచ్చింది. అదర్ ట్యాక్స్ రెవెన్యూ తగ్గింది, అదర్ నాన్ ట్యాక్స్ రెవెన్యూ కూడా తగ్గింది. నేను అడిగేది ఏంటంటే, each department can review all these things. Taxation ఎప్పుడు కూడా ఎకనామిక్ యాక్టివిటీ యూనిఫామ్గా ఉన్నప్పుడు ఓవరాల్గా కలెక్షన్స్ కూడా యూనిఫామ్గా ఉండాలి. యూనిఫామ్గా లేవు అంటే ఆ డిపార్ట్మెంట్స్ యొక్క performance or some somewhere some problem. That is where మీరు కూడా అనలైజ్ చేసి, ఈరోజు మనం జిఎస్టిపి కాంట్రిబ్యూషన్ ఎక్కువ వచ్చినప్పుడు అదర్ స్టేట్స్లో కూడా ఆ పర్చేసింగ్ కెపాసిటీ వస్తుంది, ఎకనామిక్ యాక్టివిటీ వస్తుంది. వచ్చినప్పుడు అది రిఫ్లెక్ట్ అయిందా లేదా, స్పెషల్ టూల్స్ ఉంటాయి కూడా ఉపయోగించి మీరు అనలైజ్ చేసి, ఎవరైనా సరే రాష్ట్రంలో వ్యాపారం చేసే ప్రతి ఒక్కరూ ఆనెస్ట్గా చేసే పరిస్థితి రావాలి. ట్యాక్స్ ఎవేషన్ ఉంటే you cannot meet the expenditure. ఆ స్పిరిట్ రావాలి అందరికీ. అది రానంత వరకు బాబు జస్టిఫికేషన్ ఇస్తూ ఉంటాడు, లేకపోతే నేరుగా వెళ్ళిపోయి చేస్తూ ఉంటాడు. అది కాదు కావాల్సింది. Justifications no longer relevant. Performance is only relevant. I want to make it very clear for everybody. ఎవరు ఎన్ని చెప్పినా ముందు మీరు పనిచేసి చూపించి తర్వాత వచ్చి మాట్లాడితే I will hear. కాబట్టి I want to sensitize one month time. Next meeting మళ్ళీ మాట్లాడదాం. ఇది మాత్రం ఎక్కడికక్కడ ఆల్ డిపార్ట్మెంట్స్, ఈ ఐదారు డిపార్ట్మెంట్స్ రివ్యూ చేసుకొని ఇంకుండే వన్ అండ్ హాఫ్ మంత్లో ఏం చేయగలుగుతారో అవన్నీ వర్కౌట్ చేయడం. ఎక్కడికక్కడ సిస్టమ్ మీకు, you are not alone. There is a national government, there are other states, they are also competing with you. మనం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇన్వెస్ట్మెంట్ వచ్చిందంటే speed of doing business claim చేశాం. ఆల్ డిపార్ట్మెంట్స్ సేమ్ క్లెయిమ్ రావాలి కదా. That is where I'm asking everybody, work it out. Next మంత్లో మళ్ళీ మాట్లాడదాం.
Next central sponsor schemes.
Central sponsor.
Ronaldo.
Sir నమస్కారం సార్.
రొనాల్డ్, ఇప్పుడు
ఎస్, నమస్తే సార్.
మొన్న చెప్పిన తర్వాత ఏమైనా ఇంప్రూవ్ అయిందా? అక్కడే ఉన్నారా?
సార్ అయింది సార్. మనకు ఆ, జిల్లా లెవెల్లో కూడా వాళ్ళు ఖర్చు కొంచెం పెంచారు సార్. డిస్ట్రిక్ట్ దీంట్లో కూడా పెంచ పెంచారు sir. I just quickly take through the performance sir. Next slide please sir. మనకు ఇప్పుడు ఆ, ఇది overall abstract sir. Seventy six schemes మనం ఈ సంవత్సరం మనం ఇంప్లిమెంట్ చేస్తున్నాము. మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అలొకేషన్ వచ్చేసి ఓన్లీ సిఎస్ఎస్ కాంపనెంట్ పదిహేను వేల నూట డెబ్బై మూడు కోట్లు సార్. అలాగే మనకు దానికి మ్యాచింగ్ స్టేట్ కాంట్రిబ్యూషన్ కలుపుకుంటే తొమ్మిది వేల మూడు వందల నలభై కోట్లు. టోటల్ అలొకేషన్ మనకు ఇరవై నాలుగు వేల ఐదు వందల పదమూడు కోట్లు sir, as per budget document. మనకు స్పర్శ స్కీమ్స్ ద్వారా మదర్ శాంక్షన్ వచ్చినవి ఆరు వేల అరవై కోట్లు వచ్చినాయి sir. Government of India S N A ద్వారా మనకు రిలీజ్ చేసిన డబ్బు ఐదు వేల నాలుగు వందల అరవై నాలుగు కోట్లు. మొత్తం మనకు ఇప్పుడు దాకా ఆ, మనకు డిపార్ట్మెంట్లో జిల్లాలకు అందుబాటులో ఉన్న డబ్బులు పద్దెనిమిది వేల నలభై కోట్లు సార్. దాంట్లో మనం ఓపెనింగ్ బ్యాలెన్స్ ఎస్ఎన్ఏలో పద్దెనిమిది వందల ఎనభై మూడు కోట్లు.